Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Q Life app సక్రమంగా అవుతుంది. ఇంకా చిన్న చిన్న ఏమైనా మీకు వస్తే అది చెయ్యటం ఎలా అనే దాని మీద ఏమైనా మనకు మీకు తెలియకపోతే అవి వస్తున్నాయి. ఎందుకంటే నాకు కాల్స్ వస్తున్నాయి కాబట్టి అవి క్లియర్ చేసినప్పుడు ఓహో అలాగే డాడీ అయితే నాకు తెలియలేదు అని చెప్తున్నారు. అంటే వర్క్ ఇంకా పూర్తి అవ్వలేదు. KIBHO అనేది మనం సుమారు సంవత్సరం నాడు నడిపాం కాబట్టి దాని మీద వచ్చింది. ఇది ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి కొన్ని అందరికీ రావు. ఓకే, అందువల్ల అది అవుతుంది. రెండు, నెక్స్ట్ మన కమ్యూనిటీలో చాలామంది నన్ను ప్రశ్నిస్తున్నారు ఒక విషయం మీద, నన్ను గైడ్ చేస్తున్నారు ఒక విషయం మీద, వాళ్ళకున్న అనుమానాల్ని అడుగుతున్నారు ఒక విషయం మీద. ఈ మూడు మూడు ఒకే పాయింట్ మీద ఉన్నాయన్నమాట. ఈ మూడు కూడా అదేంటంటే, డాడీ KIBHO అనేది తమ్ముడి పేరును పెట్టారు, మరి తమ్ముడి పేరు తీసేసి డీ కాయిన్ నువ్వు పెట్టావు, డాడీ కాయిన్ అని పెట్టావు, KIBHO పేరుని మనం వదిలేసినట్ట అనేది దీని తాలూకా సారాంశం. దీనికి నేను ఆల్రెడీ ఇతను ఇంతకు ముందే మీకు క్లారిఫికేషన్ ఇచ్చుకుని ఉన్నాను. ఏంటి, డాడీ అనేది నేను నా పిల్లల్ని, మీరు మీ పిల్లల్ని. ఆడవాళ్ళు కూడా వాళ్ళ అబ్బాయిని డాడీ అని పిలిచే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఒరే డాడీ అని పిలుస్తారు అంటే వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నగారు డాడీ అంటే ఆ అమ్మాయి లేదంటే ఆ అబ్బాయి ఎవరినైతే పిలుస్తున్నారో వాళ్ళ నాన్నగారు. అమ్మాయిలు కూడా నాన్న అని పిలుస్తుంటారు, నేను కూడా పిలుస్తున్నాను అలాగా. అంటే డాడీ అనేది తన పేరు, అది కూడా నేను ఎక్కువగా గోవర్ధన్ అని పిలిచిన దాన్ని చాలా తక్కువ, వన్ పర్సెంట్ కూడా ఉండదు, డాడీ అనే పిలిచేవాడిని. అందుకోసం డాడీ కాయిన్ తీసుకొచ్చాను మొదటిది. అయినప్పటికీ దీని మీద మళ్ళీ రకరకాల ట్రోలింగ్స్లా జరుగుతున్నాయి. అది డాడీ కా KIBHO అనేది కాదు, ఇది కాదు, అది కాదు, ఇలాగని కొన్ని జరుగుతున్నాయి. ఇప్పుడు మరి దానికి మీ అందరి అభిష్టం మేరకు దాని మీద కూడా ఈరోజు మీకు జూమ్ లింక్ ఇస్తున్నాను. దాని మీద మీకు క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. ఆ క్లారిఫికేషను నా కమ్యూనిటీ అయినా నా కుటుంబం అయినా మీ అందరికీ ఉపయోగపడేలాగా దాన్ని ఇస్తున్నాను. ఓకే డాడీ, మరొక విషయం, ఇక మరొక విషయం ఏంటంటే అసలు బీసీటీని మీరు ఎక్స్చేంజ్లో పెట్టాలి అని ఒక పాయింట్, ఎందుకు పెట్టలేదు ఇంకో పాయింట్, పెడితే దాని పేరు ఉన్నది కదా డాడీ, దాని మీద ఉన్నాం కదా, దాన్ని పెట్టండి అనేవాళ్ళు. ఈరోజు కూడా, నిన్న కూడా ఓల్డ్ మెసేజ్ వచ్చాయి నాకు. బీసీటీ కాయిన్ ఇప్పుడు మనం యూటిలిటీ తీసుకుంటున్నాం, అదంతా అయిపోయిన తర్వాత ఇంకా అది ఇది కాదు డాడీ అంటే అలా కాదు డాడీ, ఎక్స్చేంజ్లోకి ఎందుకు ఇవ్వకూడదు, మనం ఎక్స్చేంజ్లోకి ఇస్తే మంచిదే కదా, దాన్ని మనం ఎందుకు దాన్ని మా ఆల్రెడీ మన ఎక్స్చేంజ్లో బీసీటీ ఎక్స్చేంజ్ అని ఒకటి నడిపావు నువ్వు, మరి అది మనకు అనుకూలంగా అవుటర్స్ అక్కడికి వచ్చే వాళ్ళు లేరు కాబట్టి దా కారణాలు మీకు తెలుసు, నాకు తెలుసు. అందులోకి వెళ్ళకూడదని కొంతమంది మనలో అనుకోవడం, అది చేయకండి అని కొంతమంది అనుకోవడం, వారి అభిప్రాయాన్ని నేను ఏకీభవిస్తాను. అలా అన్నారు కాబట్టి ఈరోజు ఇంత గొప్పగా వచ్చింది, హ్యాట్స్ ఆఫ్ దమ్. అయితే అయితే మరి దాన్ని ఎక్స్చేంజ్కి ఇవ్వచ్చు కదా, ఇవ్వాలి ఇవ్వాలి అని మాట్లాడుతున్నారు. ఇవన్నీ పాయింట్లు ఏంటంటే బీసీటీని ఎక్స్చేంజ్లోకి ఇవ్వండి అని. చూడండి, ఇక్కడ కిబోని వదలకూడదనేది నా కుటుంబం అయినటువంటి వారి ప్రతిపాదన, డిమాండు. మరి బీసీటీని వదలకూడదని దాన్ని కూడా ఎక్స్చేంజ్కి ఎందుకు ఇవ్వకూడదు? మన సొంత ఎక్స్చేంజ్ కంటే ఎక్కువ జనాలు ఏ ఎక్స్చేంజ్ మరి ఎందులోకి రారు, కొత్త ఏది వచ్చినా రారు. సొంత ఎక్స్చేంజ్లో మనం పెట్టుకొని మన బీసీటీని ఎందుకు ఇవ్వవు నువ్వు, కిబోని ఎందుకు వదిలేస్తున్నావు అనేవి ఈ ప్రశ్నలు.
मेरी एक भी रील वायरल।
అయితే ఇప్పుడు కొన్ని బిట్మార్ట్ లాంటివి పేమెంట్లు సరిగా చేయట్లేదు. ఇప్పుడు ఆడు కేవైసీ అడుగుతాడు, రకరకాలుగా అడుగుతాడు, ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటాడు, ఇలాగే కొన్ని ఉన్నాయి దాంట్లో. సో అది కొన్ని కారణాల వల్ల మన ఇండియాలో దాని లీగాలిటీ గురించి ఏదో కొన్ని ఇష్యూస్ వచ్చాయి. ఈ ఎక్స్చేంజ్ల్లో ఉన్నటువంటి ఒక ప్రధానమైన విషయం ఏంటంటే రెండు మూడేళ్ళ వరకు అది నడిచే వరకు దాని మీద పెద్దగా ఆ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ కానీ వాళ్ళు కట్టే ట్యాక్సుల కొరకు నిబంధనలు తీసుకురాదు. ఎప్పుడు అది ఎదిగిన తర్వాత ముందు స్టార్టింగ్లోనే చేయరు ఎప్పుడును, అంటే ప్రయత్నాలు చచ్చిపోతాయని. అప్పుడు పెరిగిన తర్వాత నా నాకు కట్టాల్సిన ట్యాక్స్కి ఈ రూల్స్ అని చెప్తాయి. అలాంటి రూల్స్లోనే ఇంతకు ముందు ఉన్న చాలా ఎక్స్చేంజ్లు ఇండియాలో తన తాలూకు కార్యకలాపాలు తీసేసేయకూడదు.
అయితే ఇప్పుడు అలాంటి రూల్స్కి అనుకూలంగా వెళ్ళేటట్టు నేను వెళ్తున్నాను. మూడేళ్ళ తర్వాత ఎదురవుతాయి నాకు ఎక్స్చేంజ్కి, కానీ ఇప్పటి నుంచి నేను జాగ్రత్త తీసుకుంటున్నాను. ఓకే, దానికి ఎలా తీసుకుంటున్నాను అనేది ఇప్పుడు చెప్పేది కాదు, అది నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. అయితే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే మన సొంత ఎక్స్చేంజ్లో ఇప్పుడు మన ఎక్స్చేంజ్లో కుమ్మేస్తున్నాయి, బోర్డు జాయినింగ్స్ వచ్చి ఉన్నాయి అందులో. ఎందుకంటే కాయిన్స్ సంపాదించుకుంటున్నారు, మైనింగ్ బోర్వెల్ వేస్తున్నారు. ఎంత లోతుగా ఇరవై ఐదు లెవెల్స్లో, ఎంత వెడల్పుగా లోతు ఇరవై ఐదు లెవెల్స్ అంటే రెండు వేల ఇరవై ఐదు వేల అడుగులు అనుకోండి, వెడల్పు ఎంత వేస్తాం, అలా చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరి ఇంత పెద్ద ఎక్స్చేంజ్ని తీసుకొస్తున్నావు ఇండియాలోను, మన బీసీడీని ఏమో వదిలేస్తున్నావు, KIBHO పేరు తీసేసావు, ఇప్పుడు డాడీ అని పేరు తీసుకొచ్చావు. QCC అనేది మన లక్ష్యంలో కాదు. ఒకసారి క్వాంటమ్ అంటున్నావు, అది అర్థవంతంగా, అది భవిష్యత్తులో దాని కాన్సన్ట్రేషన్ బాగానే ఉంది. కానీ మనం పెట్టుకున్న పేరు డాడీ అంటే తమ్ముడిని మేము కూడా ప్రేమిస్తున్నాం అంటే అడిగిన వాళ్ళు చెప్పిన మాట, అందరినీ నేను అనట్లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు. మరి మేము ప్రేమిస్తున్నాం, అది ఆ KIBHO అని పేరున్నంత వరకు లేదా బీసీటీ అని పేరున్నంత వరకు భూవర్ధన్ కమ్యూనిటీ ట్రేడర్స్ లేదా KIBHO భూవర్ధన్ ట్రేడర్స్, ఇదంతా కూడాను నీకు అది మీకు నాకు అఫెక్షనేట్ పాయింట్ అది. దాని మీద దాన్ని చంపేయకుండా మన ఎక్స్చేంజ్లో పెట్టే అవకాశాలు తీసుకుంది డాడీ, ఇది నా రిక్వెస్ట్ అనేవాళ్ళు చాలామంది పెరుగుతున్నారు. నిజమే, మరి అంత కమిటీ మనకు ఉన్నది, ఇంకా పెద్దది అవుతున్నది. అలాంటప్పుడు దీనికి కూడా న్యాయం చేయకపోతే ఎలా అనేది వాళ్ళ ప్రశ్న. దీనికి సమాధానంగా నేను సాయంత్రం జూమ్ పెడుతున్నాను, ఆ లింక్ మీకు ఇస్తున్నాను, అందరూ దాంట్లోకి రండి. హిందీ టు తెలుగు, హిందీ నుంచి తెలుగు అనమాట, ఈ రెండు కలిపి అవుతాయి. మిగతా లాంగ్వేజ్ల్లోకి మనకు ఇప్పుడు అవ్వదు కాబట్టి, ఎక్కువ రాష్ట్రాలు దీంట్లోనే ఉన్నాయి కాబట్టి మనం దాన్ని సాయంత్రం జూమ్లోకి రండి. ఓకే డాడీస్, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన కమ్యూనిటీ మొత్తం క్యూ లైఫ్లోకి కొంత వెళ్తుంది, అంతా వెళ్దు. ఎందుకంటే మెర్జ్ ఆప్షన్స్ ఇలాంటివన్నీ మనం మన కోసం మనం వెసులుబాటు చేసుకొని ఇచ్చాం కాబట్టి అందరినీ ఇబ్బంది పెట్టుకో, మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళాలి కాబట్టి అందరికీ కాకుండా కొంతమంది వెళ్తారు. మరి క్యూ లైఫ్లోకి మొత్తం వెళ్ళాల్సిందే కాయిన్స్ అన్ని పట్టుకొని.
సారీ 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 ఎక్స్చేంజ్లోకి. మరి క్యూలైఫ్లో ఉన్న వాళ్ళందరూ ఎక్స్చేంజ్లోకి వెళ్ళాల్సిందే, ఎక్స్చేంజ్లో ఉన్న వాళ్ళందరూ ఎక్స్చేంజ్లోనే ఉంటారు. మరి ఇంత కమ్యూనిటీ ఆ లోపలికి వెళ్తుంది, ఇంత కమ్యూనిటీ అలా ఒక దగ్గరికి వెళ్తుంది. అయితే వీళ్ళు అక్కడికి వెళ్ళి అమ్మడానికి కాయిన్ మైనింగ్ ఇచ్చాం, ఫ్రీ మైనింగ్ ఇస్తున్నాం, కొనుక్కున్నప్పుడు కూడా మళ్ళీ ఫ్రీ మైనింగ్ ఇస్తున్నాం గిఫ్ట్ కింద ఇవన్నీ. మరి వీళ్ళందరూ అక్కడికి వెళ్తున్నప్పుడు వీళ్ళు అమ్ముతారు, ఒకవేళ వీళ్ళకి కావాల్సి వస్తే కొంటారు, ఇది పక్క విషయం. కానీ మన ఎక్స్చేంజ్లో ఎక్కువ మంది కావాలా, చాలామంది కావాలా, భారతదేశం నుంచి నాకు కోట్లాది మంది కావాలా. అప్పుడే నా కుటుంబానికి ఖచ్చితమైన న్యాయం జరుగుతుంది. వాళ్ళు ఎదురు చూసిన, వాళ్ళు సంతోషించిన, వాళ్ళు పరవశించేలాగా ఆ కాయిన్ పెరగడం, అమ్మడం, కొనుక్కోవడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు నా కుటుంబం ఆనందంగా పరవశించిపోద్ది అనేది నా వ్యక్తిగత ఆనంద ఆలోచన. మరి దానికి సమాంతరంగా నేను వర్క్ చేయాలి. ఇప్పుడు చేస్తున్నది ఓకే, నాకు చాలా, ఇప్పుడు చేస్తున్న వర్క్ చాలా, ఇప్పుడు వెళ్తున్నటువంటి ఈ కష్టం నాకు సరిపోవట్లేదు, టైము చాలట్లేదు. అయినప్పటికీ ఉన్న టైంనే అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు నేను ఈ రోజు నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాను. ఏడు రాష్ట్రాల్లో నా పర్యటన జరుగుతుంది. ఏడు రాష్ట్రాల్లో ముప్పై తారీఖు లోపు ఏడు రాష్ట్రాల్లో చేస్తున్నాను. ఏడు రాష్ట్రాల్లో కూడా కొత్త టీముని మ్యాక్సిమం మనకి ఇవ్వవాళ్ళు ఉంటే ఒకరిద్దరు ఉంటారు, మిగతా వాళ్ళు ఉండకపోవచ్చు కూడా. కొత్త టీముని నేను ఏర్పాటు చేసుకుంటున్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి దానికి ఒక మేనేజ్మెంట్ టీం అక్కడ ఏర్పాటు చేశాను. వాళ్ళు ఎలా దొరుకుతారు, వాళ్ళు ఎలా కలెక్ట్ చేసుకోవాలి, అక్కడికి వచ్చిన వాళ్ళు ఎలా కలెక్ట్ చేసుకోవాలి. నాకు సరైన వాళ్ళు పది మంది వస్తే చాలు, దాన్ని ఏం చేయాలో నాకు తెలుసు. పది మంది వస్తే నాకు పండగే, ఎందుకంటే పరాయి రాష్ట్రం, పరాయి భాష కాబట్టి నేను అది రెడీ చేసుకున్నాను. దానికి ఈరోజు ఇప్పుడు బయలుదేరిపోతున్నాను. ఏ రోజు ఏ రాష్ట్రంలో నేను మీటింగ్ చేశాను నేను అనేది ప్రతిరోజు మీకు తెలియజేస్తుంటాను. ఎందుకంటే నీ కాయిన్ తాలూకా ఈ విస్తరణ, నీ కాయిన్ తాలూకా మీ దగ్గర ఉన్న కాయిన్స్ కొనే వాళ్ళని ఏ ఏ రాష్ట్రాల్లో డాడీ ప్లాంటేషన్ చేసుకొస్తున్నారు, కస్టమర్ అంటే ట్రేడర్ ప్లాంటేషన్ అనుకుందాం, లేకపోతే కస్టమర్ ప్లాంటేషన్ అనుకుందాం, లేకపోతే క్రౌడ్ ప్లాంటేషన్ అనుకుందాం, లేకపోతే కమ్యూనిటీ ప్లాంటేషన్ అనుకుందాం, అది చేస్తున్నారు అనేది మీకు తెలియాలి. అందుకని ఏ స్టేట్కి ఆ స్టేటు ముప్పై లోపు నేను ఏడు రాష్ట్రాలు చేస్తున్నాను. ముప్పై తర్వాత అంటే మీటింగ్ తర్వాత మిగిలిన అన్ని స్టేట్స్లోనూ చేసేస్తున్నాను.
దుబాయ్ తర్వాత వరల్డ్ మీదకి వెళ్తాను, ప్రపంచం మీదకి. కాబట్టి ఇప్పుడే ప్రయాణం అవుతున్నాను. మీరు ఎప్పటిలాగే మీ మెసేజ్ ఏముంటే పెట్టండి, కానీ తప్పనిసరి అయితే కానీ పెట్టకండి. నేను ఆన్సర్ చేయలేను, రాత్రిపూట ఆన్సర్ చేయడానికి అవుతుంది. సో మన ప్రపంచం ప్రభంజనమై ప్రజల్లోకి వెళ్ళేలాగా ఇప్పుడు నేను తీసుకువెళ్తున్నాను. నైట్ సాయంత్రం మనం జూమ్, నేను ఎక్కడుంటే అక్కడి నుంచి జూమ్ చేస్తాను, అక్కడ అన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఆ లింక్ పెడతాను. Thank you daddies, love you, Jai Hind. QLife app సక్రమంగా అవుతుంది. ఇంకా చిన్న చిన్న ఏమైనా మీకు వస్తే అది చెయ్యటం ఎలా అనే దాని మీద ఏమైనా మనకు మీకు తెలియకపోతే అవి వస్తున్నాయి. ఎందుకంటే నాకు కాల్స్ వస్తున్నాయి కాబట్టి అవి క్లియర్ చేసినప్పుడు ఓహో అలాగే డాడీ అయితే నాకు తెలియలేదు అని చెప్తున్నారు. అంటే వర్క్ ఇంకా పూర్తి అవ్వలేదు. KIBHO అనేది మనం సుమారు సంవత్సరం నాడు నడిపాం కాబట్టి దాని మీద వచ్చింది. ఇది ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి కొన్ని అందరికీ రావు. ఓకే, అందువల్ల అది అవుతుంది. రెండు, నెక్స్ట్ మన కమ్యూనిటీలో చాలామంది నన్ను ప్రశ్నిస్తున్నారు ఒక విషయం మీద, నన్ను గైడ్ చేస్తున్నారు ఒక విషయం మీద, వాళ్ళకున్న అనుమానాల్ని అడుగుతున్నారు ఒక విషయం మీద. ఈ మూడు మూడు ఒకే పాయింట్ మీద ఉన్నాయన్నమాట. ఈ మూడు కూడా అదేంటంటే, డాడీ KIBHO అనేది తమ్ముడి పేరును పెట్టారు, మరి తమ్ముడి పేరు తీసేసి డీ కాయిన్ నువ్వు పెట్టావు, డాడీ కాయిన్ అని పెట్టావు, KIBHO పేరుని మనం వదిలేసినట్ట అనేది దీని తాలూకా సారాంశం. దీనికి నేను ఆల్రెడీ ఎంతో ఇంతకు ముందే మీకు క్లారిఫికేషన్ ఇచ్చుకుని ఉన్నాను. ఏంటి, డాడీ అనేది నేను నా పిల్లల్ని, మీరు మీ పిల్లల్ని. ఆడవాళ్ళు కూడా వాళ్ళ అబ్బాయిని డాడీ అని పిలిచే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఒరే డాడీ అని పిలుస్తారు అంటే వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నగారు డాడీ అంటే ఆ అమ్మాయి లేదంటే ఆ అబ్బాయి ఎవరినైతే పిలుస్తున్నారో వాళ్ళ నాన్నగారు. అమ్మాయిలు కూడా నాన్న అని పిలుస్తుంటారు, నేను కూడా పిలుస్తున్నాను అలాగా. అంటే డాడీ అనేది తన పేరు, అది కూడా నేను ఎక్కువగా గోవర్ధన్ అని పిలిచిన దాన్ని చాలా తక్కువ, వన్ పర్సెంట్ కూడా ఉండదు, డాడీ అనే పిలిచేవాడిని. అందుకోసం డాడీ కాయిన్ తీసుకొచ్చాను మొదటిది. అయినప్పటికీ దీని మీద మళ్ళీ రకరకాల ట్రోలింగ్స్లా జరుగుతున్నాయి. అది డాడీ కా KIBHO అనేది కాదు, ఇది కాదు, అది కాదు, ఇలాగని కొన్ని జరుగుతున్నాయి. ఇప్పుడు మరి దానికి మీ అందరి అభిష్టం మేరకు దాని మీద కూడా ఈరోజు మీకు జూమ్ లింక్ ఇస్తున్నాను, దాని మీద మీకు క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. ఆ క్లారిఫికేషను నా కమ్యూనిటీ అయినా నా కుటుంబం అయినా మీ అందరికీ ఉపయోగపడేలాగా దాన్ని ఇస్తున్నాను. Okay daddy, మరొక విషయం, ఇక మరొక విషయం ఏంటంటే అసలు బీసీటీని మీరు ఎక్స్చేంజ్లో పెట్టాలి అని ఒక పాయింట్, ఎందుకు పెట్టలేదు ఇంకో పాయింట్. పెడితే దాని పేరు ఉన్నది కదా డాడీ, దాని మీద ఉన్నాం కదా, దాన్ని పెట్టండి అనేవాళ్ళు. ఈరోజు కూడా, నిన్న కూడా బోల్డ్ మెసేజ్లు వచ్చాయి నాకు. బీసీటీ కాయిన్ ఇప్పుడు మనం యూటిలిటీ తీసుకుంటున్నాం, అదంతా అయిపోయిన తర్వాత ఇంకా అది ఇది కాదు డాడీ అంటే అలా కాదు డాడీ, ఎక్స్చేంజ్లోకి ఎందుకు ఇవ్వకూడదు, మనం ఎక్స్చేంజ్లోకి ఇస్తే మంచిదే కదా, దాన్ని మనం ఎందుకు దాన్ని మా ఆల్రెడీ మన ఎక్స్చేంజ్లో బీసీటీ ఎక్స్చేంజ్ అని ఒకటి నడిపావు నువ్వు, మరి అది మనకు అనుకూలంగా అవుటర్స్ అక్కడికి వచ్చే వాళ్ళు లేరు కాబట్టి దా కారణాలు మీకు తెలుసు, నాకు తెలుసు. అందులోకి వెళ్ళకూడదని కొంతమంది మనలో అనుకోవడం, అది చేయకండి అని కొంతమంది అనుకోవడం, వారి అభిప్రాయాన్ని నేను ఏకీభవిస్తాను. అలా అన్నారు కాబట్టి ఈరోజు ఇంత గొప్పగా వచ్చింది, హ్యాట్స్ ఆఫ్ దమ్. అయితే అయితే మరి దాన్ని ఎక్స్చేంజ్కి ఇవ్వచ్చు కదా, ఇవ్వాలి ఇవ్వాలి అని మాట్లాడుతున్నారు. ఇవన్నీ పాయింట్లు ఏంటంటే బీసీటీని ఎక్స్చేంజ్లోకి ఇవ్వండి అని. చూడండి, ఇక్కడ కిబోని వదలకూడదనేది నా కుటుంబం అయినటువంటి వారి ప్రతిపాదన, డిమాండు. మరి బీసీటీని వదలకూడదని దాన్ని కూడా ఎక్స్చేంజ్కి ఎందుకు ఇవ్వకూడదు? మన సొంత ఎక్స్చేంజ్ కంటే ఎక్కువ జనాలు ఏ ఎక్స్చేంజ్ మరి ఎందులోకి రారు, కొత్త ఏది వచ్చినా రారు. సొంత ఎక్స్చేంజ్లో మనం పెట్టుకొని మన బీసీటీని ఎందుకు ఇవ్వవు నువ్వు, కిబోని ఎందుకు వదిలేస్తున్నావు అనేవి ఈ ప్రశ్నలు.
मेरी एक भी रील वायरल।
అయితే ఇప్పుడు కొన్ని బిట్మార్ట్ లాంటివి పేమెంట్లు సరిగా చేయట్లేదు. ఇప్పుడు ఆడు కేవైసీ అడుగుతాడు, రకరకాలుగా అడుగుతాడు, ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటాడు, ఇలాగే కొన్ని ఉన్నాయి దాంట్లోనూ. సో అది కొన్ని కారణాల వల్ల మన ఇండియాలో దాని లీగాలిటీ గురించి ఏదో కొన్ని ఇష్యూస్ వచ్చాయి. ఈ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి ఒక ప్రధానమైన విషయం ఏంటంటే రెండు మూడేళ్ళ వరకు అది నడిచే వరకు దాని మీద పెద్దగా ఆ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ కానీ వాళ్ళు కట్టే ట్యాక్సుల కొరకు నిబంధనలు తీసుకురాదు. ఎప్పుడు అది ఎదిగిన తర్వాత ముందు స్టార్టింగ్లోనే చేయరు ఎప్పుడును, అంటే ప్రయత్నాలు చచ్చిపోతాయని. అప్పుడు పెరిగిన తర్వాత నా నాకు కట్టాల్సిన ట్యాక్స్కి ఈ రూల్స్ అని చెప్తాయి. అలాంటి రూల్స్లోనే ఇంతకు ముందు ఉన్న చాలా ఎక్స్చేంజ్లు ఇండియాలో తన తాలూకు కార్యకలాపాలు తీసేసేయకూడదు. అయితే ఇప్పుడు అలాంటి రూల్స్కి అనుకూలంగా వెళ్ళేటట్టు నేను వెళ్తున్నాను. మూడేళ్ళ తర్వాత ఎదురవుతాయి నాకు ఎక్స్చేంజ్కి, కానీ ఇప్పటి నుంచి నేను జాగ్రత్త తీసుకుంటున్నాను. ఓకే, దానికి ఎలా తీసుకుంటున్నాను అనేది ఇప్పుడు చెప్పేది కాదు, అది నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. అయితే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే మన సొంత ఎక్స్చేంజ్లో ఇప్పుడు మన ఎక్స్చేంజ్లో కుమ్మేస్తున్నాయి, బోల్డ్ జాయినింగ్స్ వచ్చి ఉన్నాయి అందులో. ఎందుకంటే కాయిన్స్